మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు?
ముఖ్యంగా ద్వాదశ రాశుల ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం నాన్న. ఈ ద్వాదశ రాశుల ఫలితాలు రాశి ప్రకారం ప్రతి ఒక్కరి జాతకం ఇలానే ఉంటుంది అని చెప్పడం అనేటువంటిది ఎక్కడా కూడా జ్యోతిష్ శాస్త్రంలో లేదు. ఒక రాశిలో కొన్ని కోట్ల మంది పుడుతూ ఉంటారు, అందరి జాతకం ఒకేలాగా ఉండాలని గ్యారంటీ ఎక్కడా లేదు. అలాగే మనం పుట్టినప్పుడు ఇప్పుడు ఏవైతే అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, మనం పుట్టినప్పుడు లగ్నం నుంచి రాశి నుంచి ఏ గ్రహాలు ఎక్కడ సంచారం జరిగిందో అది తెలుసుకుంటే రాశి ద్వారా గోచారం చెబుతున్నాం కదా, ఇది జరుగుతుందని చెప్పడానికి గ్యారంటీ తెలుస్తుంది. వృషభ రాశి వారి లక్షణాల విషయానికి వస్తేనన్నా ఎదురు వాళ్ళ జయాన్ని సస్యమీరా ఒప్పుకోరు, వీళ్ళదే పై చేయి, ఎంతైనా చేయండి నాదే పై చేయి అనేటువంటి అహంకారం కాదు, ఆత్మవిశ్వాసం అని చెప్తా. అంత సంపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసంతో ఉంటారు వృషభ రాశి వాళ్ళు. అలాగే ఎలాంటి పనినైనా సరే చేయదగినటువంటి సామర్థ్యం ఉంటుంది. మొరటు పనులు అంటాం చూడండి, బా ఈ పని ఇంకెవరు చేయలేరురా బాబు వదిలేద్దాం అనుకుంటారు చూడండి, అలాంటి పనులు కూడా నెత్తికి ఎక్కించుకొని చేసేటువంటి ఒక స్థైర్యం, సామర్థ్యత సంపూర్ణంగా కలిగినటువంటి వాళ్ళు వృషభరాశి వాళ్ళుగా చెప్పుకోవచ్చు. వృషభరాశి వాళ్ళకి ఈ ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయానికి వస్తే వీళ్ళకు కూడా సంపూర్ణమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం. వీళ్ళకి ఇంతకాలం దొరకనటువంటి ప్రేమ దొరుకుతుంది ముఖ్యంగా. అంతేకాకుండా కుటుంబ వ్యవహారాలు చిన్నాభిన్నమైపోయినటువంటి వాళ్ళు కూడా కుటుంబ సభ్యులందరూ ఒక చోట చేరుకొని ఆనందదాయకంగా వాతావరణాన్ని కొనసాగించేటువంటి పరిస్థితులు వృషభ రాశి వాళ్ళకి ఆగస్టులో జరగబోతున్నాయి. అలాగే ఆర్థిక లావాదేవీలు, వీళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు వస్తున్నాయి, వీళ్ళు ఇన్వెస్ట్ చేసినటువంటి వాటి మీద లాభం రాదని వదిలేస్తాం చూడండి, ఏ రాదురా బాబు ఇంకో అనవసరం అని చెప్పి, అలాంటివి రెట్టింపు లాభాన్ని, వీళ్ళకి అసలు లాభం వస్తే ఎంత వస్తుందో దానికి రెట్టింపు దశలో లాభాన్ని తెచ్చిపెట్టేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి.
ఆకస్మిక ధన లాభం
అంతే కదా, అదృష్టలక్ష్మి ఆకస్మికంగా రావు అనుకున్నవి రావడం, ఒకటైతే దానికి రెట్టింపు దశలో రావడం అనేది, ఈ స్థితిలో రావడం అనేది ఇంకా చెప్పుకోదగ్గ విషయం కదా. కాబట్టి చాలా సంతోషకరంగా ఉంటారు. అలాగే విచిత్ర వస్తు సేకరణ, వింత వస్తువులు కొనటం, వాటి మీద ఇన్వెస్ట్ చేయటం. ఇప్పుడు మనకి ఓల్డ్ అంటే పాత తరం వస్తువులు ఉంటాయి, అట్లాంటివి ఎక్కువగా వీళ్ళ దగ్గర ఉండాలనేటువంటి ఒక తపన ఎక్కువగా ఉంటుంది వీళ్ళ దగ్గర.
రేర్ కలెక్షన్ అంటాం
రేర్ కలెక్షన్ అలాంటివి ఎక్కువగా వాటి మీద ఇన్వెస్ట్ చేయటం, వాటిని జాగ్రత్త పరుచుకోవటం, వాటి మీద మమకారం పెంచుకోవటం, ఇట్లాంటి ఈ లక్షణాలు మొత్తం కూడా వృషభ రాశిలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాంటి వాటి మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అవి కూడా భవిష్యత్తులో వీళ్ళకి ఎక్కడో పనికి వస్తాయి. ఈ మాసంలో చేసేటువంటి కొనుగోలు ఏ పనైనా సరే భవిష్యత్తులో ఒక బంగారుమయంగా ఒక కోహినూరు వజ్రంలాగా కనబడుతూ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి ఇప్పుడు తెలియదు చేస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంటు ఇంత లాభం తెచ్చిపెడుతుంది మనకి భవిష్యత్తులో అని. కానీ ఇంతకుముందు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ రెట్టింపు దశలో వస్తుంది. ఇప్పుడు పెడుతున్నటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా భవిష్యత్తులో దాని ప్రతిఫలాన్ని సంపూర్ణంగా అనుభవించేటువంటి యోగం ఆగస్టు మాసంలో చేసేటువంటి ప్రతి పెట్టుబడిలో కూడా వీళ్ళకి లాభదాయకంగా ఉంటుంది.
సో కొంతమంది డౌట్స్లో ఉంటారు, అసలు నేను జాబ్ చేయాలా, బిజినెస్ చేయాలా, ఎటువైపు వెళ్తే బాగుంటుంది, అన్నీ కూడా డౌట్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా కాస్త అంతా ఒక రూట్ కానీ ఒక మార్గం క్లియర్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారా?
సంపూర్ణంగా కనబడుతుంది, దాంట్లో అనుమానమేం లేదు. కానీ వ్యాపారమా, ఉద్యోగమా, వృత్తా ఏం చేయాలి అనేటువంటి ఆలోచన ఒక నిర్ణయానికి వచ్చే ముందు దయచేసి వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకోండి. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఈ వ్యాపారమే చేయండి, ఉద్యోగమే చేయండి అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి తప్పనిసరిగా వ్యక్తిగతమైనటువంటి జాతకం ఏదైతే ఉంటుందో పర్సనల్ జాతకం, అది పరిశీలన చేసిన తర్వాత చెప్తే కరెక్ట్గా ఉంటుంది. కానీ రాశి ప్రకారం మాత్రం చెప్పడం కరెక్ట్ కాదు అనేది నా భావన. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా దాంపత్య జీవితం బాగుండబోతుంది, సంతానం యోగం కలగబోతోంది. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి విపరీతమైనటువంటి డబ్బే డబ్బు, డబ్బే డబ్బు. ఒక మాట చెప్పాలంటే విపరీతమైనటువంటి ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. భూమిని నమ్ముకున్నటువంటి రైతులు కూడా పంటలు విపరీతమైనటువంటి పంటలు పండి చేతికొచ్చి ధాన్యం చక్కగా మంచి గిట్టుబాటు ధరలు రావడం, తద్వారా మంచి యోగదాయకంగా ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అలాగే విదేశాలు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకి మాత్రం ఇక్కడ చుక్కెదురవుతుంది. వాళ్ళకి అనుకూలంగా అంత ప్రశాంతంగా అయితే జరగదు. వితౌట్ టెన్షన్ మాత్రం వీళ్ళకి వర్కౌట్ అవ్వవు ఏవి కూడాను విదేశీ ప్రయాణాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో. అలాగే వీళ్ళకి కీర్తి యశోభూషణం అని చెప్పి ఒక పెద్ద మాట వాడుతున్నా. కీర్తి ఎలా పెరుగుతుంది అంటే విపరీతమైనటువంటి జనాదరణ, జనాల ప్రేమ, ఒక మంచి గుర్తింపు, మంచి స్థాయి, మంచి పేరు. కీర్తి యశోభూషణం అంటే సర్వసాధారణమైనటువంటి ఒక పదం కూడా కాదు. అంత యశస్సు పెరుగుతుంది. వీళ్ళ ముఖవర్చస్సు కూడా మారేటువంటి పరిస్థితులు.
అంతవరకు బాధగా ఉన్నటువంటి వాడికి సంతోషం కలిగితే ఏమవుతుంది?
ఒకసారిగా మొహంలో కళ వచ్చేస్తుంది.
వెలివిరుస్తుంది కదా, ముఖం మొత్తం కూడా ఒక్కసారి కళ పెరిగిపోతుంది కదా. అలాగే వీళ్ళకి కావలసినటువంటి సుఖభోగాలన్నీ కూడా తప్పనిసరిగా చేతికొందుతాయి. కానీ ఆడవాళ్లతో మగవాళ్ళు, మగవాళ్లతో ఆడవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. ఎందుకంటే షష్టమ స్థానంలో కుజగ్రహ ప్రభావం చేత అందులో తులలోకి వెళ్తున్నాడు. తద్వారా పరువు నష్టం వాటిల్లేటువంటి అవకాశం కనపడుతుంది. కాబట్టి ఇంత కీర్తి ఇస్తున్నటువంటి భగవంతుడిని మనం చేతులారా మనం నాశనం చేసుకోవాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఇట్లాంటి వ్యవహారాలలో గోప్యంగా ఉండడం కాదు, అసలు వద్దని చెప్తా, అసలు అంటే రిలేషన్స్ వద్దని చెప్తా
టెంప్టేషన్స్ కావచ్చు, ఆశ చూపించడం, ప్రలోభాలు ఇలాంటివి ఉంటాయి అంటారు.
తప్పనిసరిగా నాన్న. ఇక్కడ ఆశ చూపించినప్పుడు ఆశకు లోనవ్వని వాడే గొప్పవాడు అవుతాడు. ఆశకు లోనైన వాడు గొప్పవాడు ఎందుకు అవుతాడు? ఆ స్థాయి వాడు అక్కడే దిగిపోతుంది కదా. కాబట్టి అలాంటి ఆశా పరిస్థితుల్లో కూడాను ఇక్కడ ముందుకు వెళ్ళకండి. ఇప్పుడు కనుక మిమ్మల్ని టెంప్ట్ చేసేటువంటి ఆశలకు లోనవ్వకుండా ఉంటే జీవితంలో ఏ ఆశకు లోనవ్వాల్సిన పరిస్థితి లేకుండా భగవంతుడు చూస్తాడని చెప్తా. అంత సంపూర్ణమైనటువంటి
అంటే వైరాగ్యం కలిగిపోతుంది కంప్లీట్గా.
వైరాగ్యం కూడా కాదు నాన్న, అసలు ఏవి ఆశ చూపించాల్సిన అవసరం లేదు, అన్నీ ఈయన దగ్గరకు వచ్చి కూర్చుంటాయి. ఇంకా కావాల్సింది ఏముంది? అవునా? వైరాగ్యానికి వైరాగ్యం ఇస్తారు, దాంట్లో అనుమానం ఏం లేదు. వీళ్ళు వైరాగ్యాన్ని సన్యాసానికి సన్యాసాన్ని ఇస్తూ ఉంటారు. కానీ అన్ని సుఖాలు దగ్గరకు వస్తాయి, అన్ని సంతోషాలు దగ్గరకు వస్తాయి. వ్యాపారం చేసినా బాగుంటుంది, కానీ జాయింట్ బిజినెస్ మాత్రం చేయొద్దని చెప్తా. షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళొద్దని చెప్తాను. అలాగే ముఖ్యంగా భూపరమైనటువంటి వాళ్ళకు కూడా విశేషమైనటువంటి యోగం కలగబోతుంది. ముఖ్యంగా విద్యార్థులు కూడా సంపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసంతో చదువుతారు, ముందుకు వెళ్తారు, మంచి మార్కులు పాస్ అవుతారు, మార్కులతో మంచి మార్కులు గుర్తింపు తెచ్చిపెడుతూ ఉంటే కళాశాలలో వీళ్ళ పేరు కూడా మారుమోగిపోయేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఏ రకమైనటువంటి అంటే పనులు అనుకున్నా సకాలంలో పూర్తి కావడానికి మంచి సానుకూలమైనటువంటి వాతావరణం కలిగినటువంటి మాసం ఆగస్టు మాసంగా వృషభ రాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు.
ఇక ఓవరాల్గా ఎలాంటి పరిహారాలు, దైవారాధన బాగుంటుందంటారు ఈ రాశి వాళ్ళకి?
ఇక్కడ ఒక మాట చెప్తానన్న, ఇప్పుడున్నటువంటి ద్వాదశ రాశులు 12 రాసుల్లో కూడా ఎవరికైనా సరే ప్రపంచంలో ఉన్న 700 కోట్ల చిల్లర జనాభా అందరికీను రెండు రకాల దోషాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏంటి? పితృదోషం, స్త్రీ శాపం. వీటిలో ఇంకా ఇంకా అనేక రకాలైనటువంటి దోషాలు ఉన్నాయి. దేవతా శాపాలని, వృక్షవధలు, జంతువధలు, సర్పవధలు, ఇట్లాంటివన్నీ కూడా దోషాలే. ఇవన్నీ మన పూర్వీకులు చేసినటువంటి తప్పిదాల వల్ల భవిష్యత్ తరాలు అనుభవిస్తాయి. మనకి మన పూర్వీకులు ఆస్తులు ఇస్తే మనం తీసుకుంటామా లేదా? అట్లాగే వాళ్ళు చేసినటువంటి తప్పులకి ప్రభావం కూడా మనం తప్పనిసరిగా అనుభవించాల్సిందేగా. మా తాతగారు ముత్తాతగారు ఉన్నారు, ఆస్తులు మొత్తం అమ్మేశాడు. ఆ పేదరికం అనేటువంటిది కంటిన్యూ అవుతుందా లేదా?
అవునా? అలాగే ఆస్తులు బాగా కూడబెట్టాడు, ఆ డబ్బులు అయితే మేము తింటామా లేదా, దాని ప్రతిఫలం అయితే అంటే ఒక్క ఆడవాళ్ళ కన్నీటి చుక్క మీ వంశాన్ని మహాసముద్రమై సముద్రంలో వచ్చేటువంటి సునామీగా మార్చి వంశాన్ని మింగేస్తుంది. దీనివల్ల పెళ్ళిళ్ళు కాకపోవటం, అనుకున్నటువంటి పనులు కాకపోవటం, వ్యాపారం బాగుండకపోవటం, ఉద్యోగం సరిగా రాకపోవటం, పిల్లల మాట వినకపోవటం, పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండకపోవటం, ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇచ్చిన అప్పులు వెనక్కి రావు, మనం తీసుకున్న అప్పులు తీర్చలేము, మనం ఎవరికన్నా అడ్డుండి ఇప్పిస్తే అవి కూడా మనం కట్టుకునేటువంటి పరిస్థితులు రావటం, ఇట్లానే దీంతో పాటుగా అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి అస్థిమిత, అట్లానే పిల్లలు ఆటిజంతో పుట్టడం, అవునా, చదువుకోరు, ఇంకా దుర్వ్యసనాల పాలవటం, ప్రతి అంటే మనుషుల్లో అందరికీ ఉందనే చెప్తాను. ఇంకా చెప్పాలి అంటే దాదాపు 80-85 ఆ టైం నుంచి పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
పరిష్కారం ఏంటంటారు దీనికి?
ఒక్కడే నాన్న, ఇది ప్రతి అమావాస్యకి మనం పితృకార్యాలు చేస్తూ ఉంటాం, అవునా? అలాంటి అమావాస్య ప్రతి నెల చాలా విశేషమైనటువంటిది. మనం ప్రతి నెల అమావాస్యకి ఇంట్లో పితృతర్పణం వదలండి, ఎవరికైనా బ్రాహ్మణికి స్వయం పాకం ఇవ్వండి అని చెప్తుంటాం. తద్దినాలు పెట్టరు. తద్దినాలు పెట్టకపోవడం, మేము కాశీలో పెట్టొచ్చామండి, గైలో పెట్టొచ్చామండి, నిన్న భోజనం చేసాం, ఇవాళ భోజనం చేయకుండా మానుతామా? నిన్న పండగ జరిగింది, మరుసటి రోజు మళ్ళీ వండుకుని తింటామా లేదా? అవునా? అక్కడెక్కడో కాశీలో పిండం పెట్టొచ్చాం, ఇంకా అయిపోయింది అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? కొంతమంది ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అసలు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఒక మనిషి 14 సంవత్సరాల పాటు కనుక కనపడకుండా వెళ్ళిపోతే వాళ్ళకి కర్మ చేయవలసిందే, అది చేయట్లేదు, అవి వదిలేస్తున్నాం, అసలు ఇప్పుడు ఉన్నారో లేదో కూడా తెలియదు, వదిలేస్తున్నాం. ఇలాంటివి తద్దినాలు పెట్టకపోవటం, కర్మలు సరిగా చేయకపోవటం, శ్రాద్ధం శ్రద్ధతో పెట్టకపోవటం, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మ, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య, వాళ్ళు ఇచ్చినటువంటి శరీరం, రక్తం, మాంసం, దీంతో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానంతో మనం బ్రతుకుతున్నాం. ఇన్ని ఇచ్చినటువంటి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది? కొడుక్కుంటాను, అవునా? ఇలా కొడుకు చేయకపోవటం వల్ల కొడుకులకి కొడుకులు పుట్టకుండా కేవలం కూతుళ్ళే పుట్టేటువంటి దోషం కూడా ఈ దోషం ద్వారా కనబడుతూ ఉంటుంది. అంటే ఇక వంశం లేదుగా, నెక్స్ట్ ఇంటి పేరు ఎక్కడుంది? ఆడపిల్లలే పుడితే ఇంకో ఇంటికి అమ్మాయిని ఇస్తావు, అమ్మాయి ఇంటి పేరు అబ్బాయి ఇంటి పేరు అవుతుంది, కానీ నీ ఇంటి పేరు లేదు కదా, అయిపోయింది కదా, శాశ్వతంగా నీ వంశం నిర్వంశం అయిపోతుంది. ఇలా అసలు పిల్లలు పుట్టకపోవటం కూడా, అనుకున్న పని ఏ ఒక్కటి పూర్తి కావటం లేదా, సింపుల్గా చెప్పాలంటే ప్రశాంతంగా మీ జీవితంలో లేరా అంటే మీ వంశంలో మీ పూర్వీకుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు 60 ఏళ్ల లోపల heart problem, kidney problem, liver problem, brain stroke, suicide, accidents, cancer ఇట్లాంటి కారణాలతో చనిపోయారు. మీ పూర్వంలో 2 వేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇంట్లో భార్య ఉండగా కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బాధ పెట్టారు. భర్త ద్వారా భార్య కావచ్చు, అత్తమామల ద్వారా కోడలు కావచ్చు, ఆడపడుచు ద్వారా వదిన కావచ్చు, వదిన ద్వారా ఆడపడుచు కావచ్చు, మరుదుల ద్వారా బావల ద్వారా మరదలు కావచ్చు. ఇలాంటి వాటికి ప్రతి నెల అమావాస్య మా ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా గోకర్ణంలో మహాబలేశ్వరుడి చెంత ఈశ్వరుడు ఆత్మలింగం, ప్రపంచంలో ఇంకెక్కడా లేనటువంటి ఒకే ఒక్క చోటు ఉన్నటువంటి ఆత్మలింగం గోకర్ణ క్షేత్రంలో మాత్రమే ఉంది. అక్కడ చాలామంది కూడాను ఈ మన సామూహికమైనటువంటి శ్రాద్ధాలు అవి చేస్తుంటారు. దయచేసి మీరు చేయించుకోపోయినా పర్లేదు, సామూహికమైనటువంటి శ్రాద్ధాలు పెట్టవద్దు. దానివల్ల వచ్చేటువంటి మంచి ఫలితం కంటే చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వెబ్సైట్లు అవన్నీ కూడా చాలా క్రియేట్ చేసి చాలామంది చేస్తున్నారు. అవి కూడా వాటిలో ప్యాకేజీలు పెడుతున్నారు. అవన్నీ కరెక్ట్ కాదు నాన్న. రాండి తప్పనిసరిగా సశాస్త్రీయంగా ఎవరైతే బ్రాహ్మలు ఉంటారో, కర్ణాటకలో అందరికీ తెలుసు జంగం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. జంగం వాళ్ళు కాదు, బ్రాహ్మలు బ్రాహ్మలే, జంగం వారు జంగం వారే. సో కాబట్టి బ్రాహ్మలు చేసేటువంటి విధానంగా సశాస్త్రీయంగా అక్కడ తప్పనిసరిగా పూజ చేయించుకొని మన దగ్గర నుంచి బస్సులో నుంచి బయలుదేరుతుంటాం. ఇక్కడ నుంచి ప్రతి నెల అమావాస్య ముందు రోజు బయలుదేరుతాం. అమావాస్య రోజు పూజ అక్కడ. అందులో ఈ శ్రావణ బహుళ అమావాస్య మఖా నక్షత్రం కలిసి వచ్చింది. ఈ దోషాలు ఉన్న వాళ్ళ వంశంలో మఖా నక్షత్రంలో పుట్టేవాడు కూడా కొంతమంది ఉంటారు. మఖా నక్షత్రం కలిసి వచ్చినటువంటి అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్య చాలా విశేషమైనటువంటి
ఈ ఆగస్ట్ మాసంలో వచ్చే అమావాస్య.
ఈశ్వరుడికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, గౌరీదేవికి, పితృదేవతలకి, చంద్రుడికి ఇంతమందికి ఇష్టమైనటువంటి మాసం ఇది. ఇంతమంది మాసం ఇష్టమైనటువంటి దేవతలకి ఆరాధనకి అర్హత కలిగినటువంటి మాసంలో శ్రావణ బహుళ అమావాస్య ఆగస్టు 23వ తారీఖు అయింది. 22వ తారీఖు ఇక్కడ బయలుదేరుతాం. 23వ తారీఖు పూజ ఉంటుంది. మరలా చేయించుకొని 24వ తారీఖు ఉదయం 11 గంటల కల్లా హైదరాబాద్లో ఉంటాం. కాబట్టి రావాలనుకున్నటువంటి వాళ్ళు అందరూ రాండి తప్పనిసరిగా. నా ఆధ్వర్యంలో, అంటే నేను చేయించడం కాదు, నేను అక్కడ బ్రాహ్మణులు పెట్టి చేయిస్తూ ఉంటాం. తప్పనిసరిగా నేను కూడా కలుస్తాను మిమ్మల్ని అక్కడ. తప్పనిసరిగా రాండి. రావాలనుకున్న వాళ్ళు దయచేసి సామూహికంగా చేయించుకోవద్దు. సో కాబట్టి దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదండి, నాకు నేనే 2018లో నేను చేయించుకున్నాను. నాది లైక్ శబరి తత్వం, నాది భక్తి అంటే శబరి తత్వం. రాముడికి పండ్లు ఇచ్చేటప్పుడు ఆవిడ ఎంగిలి చేసి బాగుందా లేదా అని టేస్ట్ చూసి మరీ ఇచ్చింది. నేను చేయించుకున్న తర్వాత నాకు బాగుంటే మిగిలిన జనాలకు చెప్తా. నేను తినకుండా పండు బాగుంది తిను తిను అంటే అది ఎంతవరకు అవునా? అది మొహమాటానికి వగరుగా ఉన్న తీయగా ఉందని చెప్తారు. అలా కాదు, నేను అనుభవించాను కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి నాకు అర్హత కలిగింది. మనం అనుభవించిన తరువాత, మనం చేసిన తర్వాత చెప్పడం అనేటువంటిది ధర్మం. కాబట్టి నేను చేయించుకున్న నా జీవితం సంపూర్ణంగా అక్కడ ఉన్నటువంటి మహాబలేశ్వరుడు అనుగ్రహంతో నా జీవితం మహామహాబలంగా తయారైంది. అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా నాన్న, ఈ వృషభ రాశి వాళ్ళు వచ్చేసరికి గణపతికి ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, మనం చాలామంది బియ్యపు రవ్వతో కొంతమంది చేస్తుంటారు. ఆ బియ్యపు రవ్వతో కానీ లేదా బియ్య పిండితో చేస్తూ ఉంటారు కొంతమంది. ఉండ్రాళ్ళు చేసి, ఉండ్రాళ్ళు అంటే ఉడికిచ్చినవే కావాలి నాన్న. ఉండ్రాళ్ళు పచ్చివి ఏదో బియ్య పిండిలో బెల్లం కలిపితే ఉండ్రాళ్ళు కావవి, దాన్ని ఉడికిచ్చినవి కావాలి. స్టీమ్తో ఉడికిస్తూ ఉంటారు. అలా ఉడికిచ్చినవి ప్రతి మంగళవారం రోజున ఒక 16 16 చేసుకోండి చక్కగా. ఇంట్లో దేవుడి దగ్గర కావచ్చు, లేదంటే గుళ్ళో కావచ్చు, స్వామివారికి అర్చన చేయించి ఈ 16 ఉండ్రాళ్ళు కూడా నివేదన పెట్టి ఒక 5 ఉండ్రాళ్ళు మీ ఇంటికి తెచ్చుకుని ఇంట్లో వాళ్ళు తినడానికి మీరు ప్రసాదం తీసుకోవడానికి పక్కన పెట్టుకొని మిగిలిన 11 ఉండ్రాళ్ళు కూడా ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి. దాంతోపాటు ఏదో ఒక దక్షిణ ఇవ్వండి. మీరు 100 రూపాయలు నోటు ఇచ్చినా ఒక రూపాయి దక్షిణ, నాణ్యం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి నాణ్యం ఇంట్లో నీళ్ళలో తడుపుకొని తీసుకొని రండి. తలా ఒకటి ఇవ్వండి, తలా ఒక దక్షిణ ఇవ్వండి, కాళ్ళు కడుక్కోండి, ఇంటికి వెళ్ళండి. సంపూర్ణంగా గణపతి అనుగ్రహంతో ఇంకేమైనా పనులు కావాల్సి ఉంటే ఆయన ముందు ఉండి అవిఘ్నంగా ముందుకు తీసుకుని వెళ్ళిపోతాడు.
ఓవరాల్గా వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.